ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడు గ్రామ పంచాయతీలోని పెద్ద పడుగుపాడు సెంటర్ నుండి పడుగుపాడు హరిజనవాడ మరియు ఎన్టీఆర్ కాలనీ వరకు శాసనమండలి సభ్యులు కళ్యాణ్ చక్రవర్తితో మరియు స్థానిక ముఖ్య నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధిని వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యే అభ్యర్థి నలపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు అద్భుతంగా కొనసాగాలంటే మళ్లీ మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలన్నారు. పచ్చి అబద్ధాలు చెప్పే చంద్రబాబుని నమ్మొద్దన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత చాలా మంది కంటికి కూడా కనిపించరని బాగా ఆలోచించి ఓటేయండి అని నలపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు.